తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఈ రోజుల్లో లవ్ అంటే ఏంటి?
Love see love is a thing, అదొక ప్యూర్ థింగ్ అనమాట. మంచిగా నాకు తెలిసిందంటే సిన్సియర్గా లవ్ చేసే వాళ్ళకి లవ్ దక్కదు, నిజంగా చెప్తున్నా. సిన్సియర్గా లవ్ నేను చాలా వీడియోస్లో కూడా చేసిన, టైం పాస్ కోసం లవ్ చేసే వాళ్ళకే లవ్ దక్కుతుంది. నేను మొన్న మొన్న ఒక వీడియో కూడా చేసిన, ఈ అమ్మాయిలు కూడా సి అబ్బాయిలు ఒకటి అడుగుతారు, అమ్మాయిలు ఏంటంటే ఇచ్చేస్తారు. ఎందుకు అమ్మాయిలు ఇచ్చేస్తారంటే ఈ అబ్బాయి ఎక్కడ మోసం చేసే, నేను ఇయ్యకపోతే ఎక్కడ వెళ్ళిపోతాడో, వదిలేసి వెళ్ళిపోతాడో అన్న భయంతోనే అమ్మాయిలు ఇచ్చేస్తారు. ఇప్పుడు అమ్మాయిలు కూడా ఏంటిదంటే నన్ను ఇట్లా మోసం చేసి వెళ్ళిపోయిండు, ఫిజికల్గా మోసం చేసి వెళ్ళిపోయిండు అని, కానీ నా ఛాన్స్ ఇచ్చింది ఎవరు? అమ్మాయిలే కదా, అమ్మాయిలే కదా. వీళ్ళే కనుక గట్టిగా ఉంటే వాళ్ళు ఎందుకు అడుగుతారు? అబ్బాయిలు కూడా నేను ఒకటే మొన్న చేసిన అనమాట, ఏం చెప్పినా అంటే సి నువ్వు ప్యూర్గా లవ్ చేస్తేనే వెళ్ళిపో దగ్గరికి, లేకపోతే వెళ్ళకు. నువ్వు ఇంటెన్షన్లో సరే ఏమో ఎక్స్పెక్ట్ చేసుకో, నువ్వు లవ్ అనే పేరు చెప్పి పోకు, నువ్వు తనతో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు నువ్వు ఫస్టే చెప్పేసి, నువ్వు ఫస్టే చెప్పేసి ఆమెకి ఇష్టం ఉంటుంటుంది, లేకపోతే వెళ్ళిపోతుంది. అంతేగాని లవ్ పేరుతో మోసం చేసి ఆమెను బాధ పెట్టుకో అని కూడా చెప్పిన. ఒకసారి ఆలోచించండి ఈ మ్యాటర్ అని కూడా చెప్పిన. దానికి చాలా మంచి చాలామంది సపోర్ట్ చేసారు, అమ్మాయిలు కూడా చాలా thanks. కానీ అబ్బాయిలు కూడా కొంతమంది ఉంటారు, ఎప్పుడు అమ్మాయిల గురించే చెప్తావా, అమ్మాయిల గురించే చెప్తావా అని. అబ్బాయిల గురించి కూడా చెప్తా నేను, ఎందుకు చెప్తా. కానీ అబ్బాయిలు నేను యాజ్ అ బాయ్ నేను కూడా నేను కూడా బాయ్ సపోర్ట్ చేయాలి, కానీ చేస్తా కొన్ని కొన్ని వీడియోస్లా, కొన్ని కొన్ని వీడియోస్లో చేయాలి.
మొత్తానికి ఎవరు లవ్ గ్రేట్ అంటారు? బాయా గర్లా? అంటే ఎవరు ఎక్కువ హానెస్ట్ ఉంటారు?
హానెస్ట్గా ఎక్కువ ఎవరు ఉంటున్నారు అట్లా.
బాయ్ ఆర్ గర్ల్?
ఇప్పుడు అమ్మాయిలు కూడా అంతకే ఉన్నారు, అమ్మాయిలు కూడా అంతకే ఉన్నారు. అందుకే నేను అట్లా ఇద్దరి గురించి చెప్తున్నా.
ఓకే. దాని తర్వాత ప్రపోజల్స్ ఏమైనా వచ్చాయి?
చాలా వచ్చినాయి వచ్చినాయి కానీ నేనేం జోలికి పోలే ఇక. చాలా వచ్చినాయి. ఇప్పుడు కూడా మెసేజెస్ చేస్తుంటారు, కానీ ఎవరు ఏందో ఒక్కసారే నాకు ఫస్ట్ అండ్ లాస్ట్ టైం అదొకటే. ఆ అమ్మాయిని కూడా నేను ర్యాండమ్గా కలిసిన అట్లా అట్లా అయిపోయింది. ఇప్పుడు అమ్మో ఆ జోలికి పోదనుకోలే. ఏమన్నా ఉన్నా కూడా ఏమున్నా కూడా ఫ్రెండ్ లెక్క ఉందామా, డిస్పర్స్ అయిపోదామా.
కాదు, లవ్ అంటే ఒక భయం వచ్చేసినట్టుంది కదా ఒక రిలేషన్షిప్ అంటే.
ఫస్ట్ ఏంటంటే ఏమున్నా ఒక్కటి ఏంటంటే ఫస్ట్ అన్నీ తెలుసుకునే దాని తర్వాత స్టెప్ వేయాలి అంతే. ఏదైనా గుడ్డిగా నమ్మి మాత్రం అస్సలు వెళ్ళిపోవద్దు. మన ఇంట్లో బాధ పెట్టి మాత్రం ఏం చేయొద్దు. నాకు ఇప్పటి నుంచో ఒకటే, మమ్మీ వాళ్ళు మనల్ని చిన్నప్పటి నుంచి కానీ ఇంత మంచిగా పెంచారు కదా, అది నువ్వు లవ్ చేసినా ఏం చేసినా కూడా ఇంట్లో వాళ్ళకి ఇష్టం అయితేనే చేయాలి, ఇష్టం లేకుండా ఒప్పించుకొని వేసుకోవాలి. కానీ ఇంట్లోకి వెళ్ళిపోవడం మాత్రం అస్సలు సెట్గా. అందుకే మా మమ్మీ వాళ్ళు కూడా వీడు ఎంత బయట తిరిగినా ఏం చేసినా కూడా ఒక నమ్మకం అవుతుంది వీడు వెళ్ళిపోవడం అని చెప్పి అనే ధైర్యంతో ఉంటారు. ఆ నమ్మకం మనం బుడగొట్టుకోవాలి.
ఓకే. మోస్ట్ ఆఫ్ the నీకు బియర్డ్ వల్ల చాలా ఆఫర్స్ వచ్చాయి సినిమాలలో, సీరియల్స్లలో. మరి ఎందుకు రిజెక్ట్ చేస్తున్నావు?
నాకు బియర్డ్ అంటే చాలా ఇష్టము. నేను అసలు మొన్న రీసెంట్గా ఒక three two three months back అనుకుంటా, జీ తెలుగులో వాళ్ళు కూడా చెప్పారనమాట, ఇట్లా ఉంది కాకపోతే ఒక క్యారెక్టర్ ఉంది, బియర్డ్ లేని పిక్స్ పంపి అది ఇది అని చెప్తే, లేదు నేను చేయలేను, బియర్డ్ ఉంటేనే చేస్తా, బియర్డ్ లేని అసలు నాకు ఇష్టం ఉండదు బియర్డ్ మొత్తం తీయడం. మా డాడీ అన్నిటికంటే ఎక్కువ మా డాడీ ఎంత డైలీ మొత్తుకుంటాడు బియర్ది బియర్ది అని చెప్పి, నేను అస్సలు మొత్తుకోను. నేను ఆల్రెడీ ఇందాక చెప్పినా కదా అన్ని రిలీజియస్ని నమ్ముతా అని చెప్పి. సో వాళ్ళ ముస్లిమ్స్ వాళ్ళ దాంట్లో కూడా దీన్ని ఒక అది చూస్తారనమాట. సో నేను అది కూడా నమ్ముతా. ఇక్కడ కూడా టాటూస్, ఇక్కడ ఇక్కడ జీసస్ టాటూ, ఇక్కడ శివుడు పార్వతి.
ఇక్కడ జీసస్, అక్కడ శివుడు.
అట్లా అన్నీ ఉంటాయి అన్నమాట.
ఓకే. అన్ని దేవుళ్ళని నమ్ముతావు.
ఇంకా అల్లాది కూడా వేసుకుంటుండే కానీ వాళ్ళు వేసుకోవద్దని అన్నారు అనమాట. సో అందుకే దాని జోలికి.
మొత్తానికి ప్రెజెంట్ అయితే ఫ్రెండ్‌షిప్ గు గురించి కానీ, లవ్ గురించి కానీ, ఇవి జనరేషన్ గురించి కానీ, నువ్వు చూసినంత వరకు మాటల్లో చెప్పాలంటే ఏం చెప్తావు?
ఏదున్నా కూడా ట్రూగానే ఉండాలి. అది ఫ్రెండ్షిప్ అయినా లవ్ అయినా ఏదైనా సరే ట్రూగా ఉంటేనే అవుతుంది. ఇవాళ రేపు ఫ్రెండ్స్లో కూడా చాలా అవుతున్నాయి. ఏదున్నా కూడా ట్రూ లవ్ ఉన్నా ట్రూ ఫ్రెండ్షిప్ ఉన్నా ట్రూగా ఉంటేనే నడుస్తుంది. పైసా పైసా కూడా ముఖ్యం అయిపోతుంది ఇవాళ రేపు. మనీ ఉంటేనే ఏమున్నా అవుతుంది. కానీ కొంతమంది ఏం లేకున్నా కూడా ఉంటారు జాన్. ప్రజెంట్ అయితే ఫ్రాడ్ అని నడుస్తుంది బయట మొత్తం. ఏదున్నా బ్రోకెన్ బ్రోకెన్, ఏదున్నా కూడా ఫ్రాడ్ ఫ్రాడ్ ఫ్రాడ్. కానీ ట్రూగా కూడా ట్రూగా ఒక ఫార్టీ పర్సెంట్ ఉంటే ఫేక్ మొత్తం సిక్స్టీ పర్సెంట్ ఉన్నారు. నేను చెప్పే వీడియోస్ అమ్మాయిల గురించి కూడా అబ్బాయిల గురించి ఈ ట్రూ ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నా.